NTR Bharosa pensions అందులో జరిగినటువంటి కొన్ని రీవెరిఫికేషన్ గత కొన్ని నెలల నుంచి జరుగుతూ ఉంది. దీంట్లో 1వ తేదీ సెప్టెంబర్ నెల పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంది. చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయి. అలాగే ఇందులో రీవెరిఫై మనము డిసేబుల్డ్ పెన్షన్స్ మరియు హెల్త్ పెన్షన్స్, డిసేబుల్డ్ అంటే 6,000 రూపాయలు, హెల్త్ పెన్షన్స్ అంటే 15,000 వచ్చే పెన్షన్స్, 47,673 పెన్షన్స్ని జిల్లాలో రీవెరిఫై చేయడం జరిగింది. వీళ్ళ గురించి విస్తృతమైన క్లారిటీ ఇద్దామని ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ని కోరుకున్నాను. మీరందరూ వచ్చిన దానికి నేను ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జిల్లాలో 2,80,471 పెన్షన్స్ ఉన్నాయి. 123.86 కోట్ల రూపాయి విలువ ప్రతి నెల మేము పంపిస్తూ ఉన్నాం. ఇందులో ఈ 47,673 పెన్షన్స్ని మనము రీవెరిఫై చేయాలని, ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి, ఫలానా వాళ్ళు ఎలిజిబుల్ కారు, వాళ్ళు వేరే బండి తోలుతూ ఉన్నారు, అలాంటి వాళ్ళు కూడా 15,000 ఎలా వస్తుంది అని చాలా రోజుల నుంచి వస్తున్న దానికి కంప్లైంట్స్ వచ్చిన దానికి రాష్ట్ర ప్రభుత్వం కొన్ని దిశానిర్దేశాలు ఇస్తూ ఈ రీవెరిఫికేషన్ కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఇందులో 38,410 మందికి వెరిఫికేషన్ కంప్లీట్ అయింది. 9,263 మందికి ఇంకా రీవెరిఫికేషన్ జరగాలి. ఈ జరిగిన దాంట్లో మనము 9,601 మందికి ఇన్ఎలిజిబుల్, వాళ్ళు వాళ్ళ ఒక డిసెబిలిటీ అనేది ఏముంది 40% కన్నా తక్కువ ఉంది అని తేల్చడం జరిగింది. దీన్ని ఒక మెడికల్ బోర్డ్ వారు చేశారు. ఇందులో డాక్టర్స్ వాళ్ళ కాన్స్టిట్యున్సీ కాకుండా వేరే కాన్స్టిట్యున్సీ, మళ్ళా వేరే జిల్లా నుంచి కూడా వీళ్ళని తీసుకురావడం, ఈ మెడికల్ బోర్డ్ని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 26,000 మంది 495 నేరుగా వాళ్ళు ఎలిజిబుల్, వాళ్ళకి ఇచ్చినటువంటి ఇది సరిగానే ఉంది అని బోర్డు తేల్చడం జరిగింది. అయితే కొంతమంది బహుశా వాళ్ళు ఒక కేటగిరీ నుంచి ఇంకొక కేటగిరీకి అవుతారు అని ఎక్స్పర్ట్ ఒపీనియన్ రావడం వలన 2,314 మందిని కన్వర్ట్ చేయడం జరిగింది. సో ఇది డిసేబుల్డ్లో ఎంత, హెల్త్ ఎంత, డీటెయిల్డ్ నంబర్స్ మీకు మేము ఇవ్వడం జరిగింది. ఈ 9,601 మందికి మీరు ఇన్ఎలిజిబుల్ అని మున్సిపల్ కమిషనర్స్, ఎంపీడీఓస్ వాళ్ళకి నోటీస్ ఒకటి ఇవ్వడం జరిగింది. ఈ నోటీస్ ఇచ్చిన దాంట్లో 5,241 మంది అప్పీల్ చేశారు. సో అదే మళ్ళా ఒక రెండు కేటగిరీ వారు మన దృష్టికి తీసుకురావడం వలన వాళ్ళని కూడా స్ట్రైట్ అవే కన్వర్ట్ చేయడం, అంటే కంటిన్యూ చేయడం జరిగింది. ఎవరు? పిల్లలు, 18 సంవత్సరం నిండని పిల్లలు, మెంటల్ రిటార్డేషన్ are అలాంటి మెంటల్ ఇల్నెస్ ఉన్నటువంటి వాళ్ళకి 35 మంది. అలాగే టెంపరరీ సర్టిఫికేట్ ఉంది, 40% కింద ఎక్కువ డిసెబిలిటీ ఉంది, 2,123. సో వీళ్ళ ఇద్దరిని కూడా కంటిన్యూ చేయడం జరిగింది. అలాగే 5,241 మంది ఎవరు మీరు నన్ను నా పర్సంటేజ్ని తగ్గించారు, అయితే నేను నమ్ముతాను ఇది కరెక్ట్ కాదు, నాకు ఇంకొకసారి నాకు అప్పీల్ అవ్వాలని నోటీస్ ఇచ్చిన దానికి వారు మళ్ళా ఎంపీడీఓ కానీ మున్సిపల్ కమిషనర్కి అప్పీల్ ఇచ్చిన వాళ్ళు 5,241. అలా చూసుకుంటే 7,399 మందికి సెప్టెంబర్ 1 వాళ్ళు ఇనెలిజిబుల్ అయ్యారు, నోటీస్ ఇచ్చిన వారు అపీల్ చేశారు, లేదా లెస్ దెన్ 18 ఇయర్స్ MRMI ఉన్నారు, లేదా temporary with more than 40% అనే కారణానికి ఈ 7,399 మందిని కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అయితే 2,202 మంది అప్పీల్ చేయలేదు. వాళ్ళకి మనం నోటీస్ ఇచ్చాము, వాళ్ళు ఇనెలిజిబుల్ అయ్యారు, వాళ్ళు అప్పీల్ చేయలేదు. అప్పీల్ చేయని వారికి సెప్టెంబర్ 1వ తేదీ పెన్షన్ ఇవ్వబడదు. సో మీరందరికీ కూడా ఇది ఎందుకు ఇది తెలియచేయడం జరుగుతుంది అంటే, వీళ్ళు అప్పీల్ చేసిన ఎడల రేపు అంటే 30 ఆగస్టు సాయంత్రం 5 లోపు ఎంపీడీఓ కార్యాలయం లేదా మున్సిపల్ కమిషనర్ కార్యాలయంలో అప్పీల్ చేస్తే వాళ్ళు కూడా మనము అప్పీల్ కేటగిరీలో తీసుకొని సెప్టెంబర్ 1కి పెన్షన్ని కంటిన్యూ చేస్తాం. ఒకసారి అప్పీల్ చేసినప్పుడు ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారికి మరియు మెడికల్ బోర్డ్ని తయారు చేసే DM&HO, DCHS and superintendent జీజీహెచ్కి ఒక నెల సమయం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క నెలలో ఆ మెడికల్ బోర్డ్ మళ్ళా క్షుణ్ణంగా డీటెయిల్డ్గా ఆ అప్పీల్ని ఇవాల్యుయేట్ చేస్తారు. తర్వాత చివరి డిసిషన్ ఒకటి చెప్తారు. ఇది మీ అందరికీ నేను తెలియచేద్దామని అనుకున్నాను. అదే చూసుకుంటే ఇప్పుడు మళ్ళా ఇంకొకసారి మెంటల్ రిటార్డెడ్ మరియు మెంటల్ ఇల్నెస్ చాలామంది కలెక్టరేట్ కూడా వచ్చి అడగడం జరిగింది. పిల్లలు ఉన్నారు సార్, ఎంఆర్ఎంఐ ఉన్నారు, అది రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చారు, వాళ్ళని కంటిన్యూ చేయడం జరుగుతుంది. అలాగే టెంపరరీ సర్టిఫికేట్ ఉంది, అయితే చాలా ఎక్కువ డిసబిలిటీ ఉంది, వాళ్ళు కూడా కంటిన్యూ చేయడం జరుగుతుంది. అయితే ఎవరు అపీల్ చేయలేదు వాళ్ళకి మనము సెప్టెంబర్ 1 నాటికి ఇవ్వలేము. ఇప్పుడు 2,80,471 పెన్షనర్స్ని చూసుకుంటే అందులో 2,202 మంది మాత్రమే ineligible and they are not eligible for pensions on September 1st. ఇది చూస్తే చాలా చిన్న సంఖ్య, బహుశా ఒక పర్సంటేజ్ ఉండవచ్చు. సో ఇది మనకు మండల్ వారీగా, కేటగిరీ వారీగా డేటాబేస్ కూడా మనకు డిపార్ట్మెంట్ నుంచి వచ్చింది. వీళ్ళకి కూడా మన కంట్రోల్ రూమ్ నుంచి, అలాగే మన తహసీల్దార్ సారీ ఎంపీడీఓ ఆఫీసు, తర్వాత కమిషనర్ ఆఫీస్ నుంచి కూడా వాళ్ళని సంప్రదించి వాళ్ళకి అవగాహన కలిగించడం జరుగుతోంది. ఈ ఇన్ఫర్మేషన్ని మీ అందరు కూడా చెప్పి మీరందరూ కూడా సరైన ఇన్ఫర్మేషన్ని అందరికీ తెలియజేస్తారని నేను నమ్ముతూ నేను ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ చిన్న అజెండాని కంప్లీట్ చేస్తాను. క్లినికల్ ఎవాల్యుయేషన్ మీ అందరికీ తెలుసు. కొంతమంది నాకు కూడా వచ్చి అడిగారు, సార్ చూడండి సార్ నేను ఇలా ఉన్నాను, మీరు అనుకుంటారా నాది తక్కువ ఉంది 40% కింద? అది నేను చెప్పేసి ఎక్స్పర్ట్ ఒపీనియన్. ఆ ఎక్స్పర్ట్స్ ముగ్గురు డాక్టర్స్ ఉన్నారు. అలాగే దీని గురించి చాలా విస్తృతంగా చేసినది కూడా, దానికి ఫీడ్బ్యాక్ కూడా ప్రభుత్వం వారు తీసుకున్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళు డీటెయిల్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు. ఆ టెక్నికల్ ఒపీనియన్ అనేది ఏముంది దానిపైనే ఇది డిసిషన్ ఉంటుంది. అయితే నాకు కూడా వచ్చిన కొన్ని కంప్లైంట్స్లో ఎక్కడెక్కడ కొన్ని బోర్డ్స్ బాగా చేయలేదని దాని గురించి డీటెయిల్ రివ్యూ తీసుకున్నాము. ప్రతి ఎక్కడెక్కడ మనం పెడతా ఉన్నాం కాన్స్టిట్యున్సీ ప్రత్యేకమైన అధికారులు ఆ బోర్డ్ని ఇవాల్యుయేట్ చేస్తారు. అంటే ర్యాండమ్ ఇన్స్పెక్షన్ చేసి సరైనది జరుగుతూ ఉందా, మీరు కూడా ఎక్కడైనా ఎవరిపైన కంప్లైంట్స్ ఉంటే మాకు తెలియచేయండి. వాళ్ళపైన చర్యలు కానీ వాళ్ళని అప్పటికప్పుడు మార్చడం కానీ చేసి ఒక సరైన ఇవాల్యుయేషన్ చేస్తూ ఈ ప్రక్రియని సరిగ్గా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇప్పుడు మనకు హెల్త్ అండ్ ఈ మన డిసేబుల్డ్ పెన్షన్స్ 47,673 అన్నారు. అందులో ఇంకా 9,263 వెరిఫై చేయాలి. సో ఇది కూడా నాకు వచ్చింది, సార్ ఇంకా ఒకడు ఉన్నాడు, అతను మీరు కంటిన్యూ చేస్తున్నారు, యాక్చువల్లీ అతను తీసేయాలి, బహుశా ఆయన ఇంకా పెండింగ్ లిస్ట్లో ఉన్నాడు. ఇంక ఎనీ కేస్ మీరు ఆ లిస్ట్ కూడా ఎంపీడీఓస్కి తెలియచేయండి. మార్నింగ్ కూడా ఒక కంప్లైంట్ వచ్చింది, సార్ ఈయన బండి తోలుతా ఉన్నాడు, ఈయనకి 15,000 అంటే బహుశా పెండింగ్ లిస్ట్లో ఉన్నాడు, ఆయన కూడా ఇవాల్యుయేషన్ జరగాలి. ఇన్ ఎనీ కేస్ ఆ నంబర్ మనకు వాళ్ళ డీటెయిల్స్ మనకు పంపించండి, అది వాళ్ళ పెండింగ్ లిస్ట్లో ఉన్నారా అనేది మనం కన్ఫర్మ్ చేసుకొని మళ్ళీ బోర్డుకి పంపిస్తాం.